ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావుకు స్వల్ప ఊరట లభించింది. భుజంగరావుకు మధ్యంతర బెయిల్ను తెలంగాణ హైకోర్టు పొడిగించింది. నాలుగు రోజుల పాటు మధ్యంతర బెయిల్ పొడిగిస్తూ ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను హైకోర్టు సోమవారానికి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. కుమార్.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి ప్రస్తుతం ఏదైతే ఈరోజు భుజంగరావుకి ఏదైతే మధ్యంతరం బెయిల్ రద్దు అయ్యా అవ్వింది. ముఖ్యంగా ఏదైతే ఈరోజు సాయంత్రం నాలుగు గంటలలోపు కోర్టులో లొంగిపోవాలంటూ కూడా నాంపల్లి కోర్టు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న కూడా ఏదైతే మధ్యంతర బెయిల్ పొడిగించాలంటూ కూడా ఏదైతే నాంపల్లి కోర్టునైతే భుజంగరావు ఆశ్రయించారు. కానీ ఏదైతే మధ్యంతరం బెయిల్ మాత్రం మరొకసారి పెంచే అవకాశం లేదంటూ కూడా నాంపల్లి కోర్టు తేల్చి చెప్పడంతో ఇప్పుడు హైకోర్టును అయితే భుజంగరావు ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు కూడా ప్రస్తుతం నాలుగు రోజుల పాటు మధ్యంతర బెయిల్ పొడిగిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా భుజంగరావుకు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ కూడా హైకోర్టు తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులోని ఏ త్రీగా అయితే భుజంగరావు ఉన్నారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులోని చాలా కీలకమైన వ్యక్తిగా అయితే భుజంగరావు చెప్పొచ్చు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్లో మొదటి నుంచి కూడా భుజంగరావు అయితే ఉన్నారు. అలాగే మరొక పక్క రాధాకిషన్ రావు కూడా ఇదే తరహాలోనే హైకోర్టును అయితే ఆశ్రయించారు. తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా ముఖ్యంగా హైకోర్టును అయితే ఆశ్రయించారు. కానీ మధ్యంతరం బెయిల్ మాత్రం రాధాకిషన్ రావుకి అయితే రాలేదు. మరొక పక్క భుజంగరావుకు మాత్రం నాలుగు రోజులు పొడిగిస్తూ కూడా హైకోర్టు అయితే తీర్పిచ్చింది. ముఖ్యంగా ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కీలకంగా ఉన్న వ్యక్తులు వీళ్ళందరినీ కూడా మధ్యంతరం బెయిల్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఈ కేసు తారుమారయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని రాధాకిషన్ రావుకు మాత్రం ఏదైతే బెయిల్ క్యాన్సిల్ అయింది. అలాగే భుజంగరావు గతంలోనే ఏదైతే తన ఆరోగ్య రీత్యా బెయిల్ అయితే తీసుకున్నారు. అలాగే ఈ రోజుతో ఆ బెయిల్ ముగియడంతో మరొక నాలుగు రోజులు పొడిగించాలంటూ కూడా ఆశ్రయ హైకోర్టును అయితే ఆశ్రయించారు. అలాగే ఈ కేసులోని ఈరోజు ఉదయం ఏదైతే మాజీ ఎమ్మెల్యే లింగయ్యను కూడా పోలీసులు విచారించారు. ఇప్పటివరకు కూడా ఎస్ఐబిలో అధికారులు మాత్రం విచారించిన పోలీసులు ఇప్పుడు తాజాగా రాజకీయ నేతను కూడా విచారించారు. ముఖ్యంగా తిరుపతి అన్న అలాగే లింగయ్యకు సంబంధించి ఫోన్ సంభాషణల గురించి పోలీసులు ప్రశ్నలు అయితే వేశారు. అలాగే మరొక పక్క పోలీసులకు పోలీసులకి లింగయ్యకు సంబంధించి ఎలాంటి రిలేషన్షిప్ ఉందనే కోణంలో కూడా విచారించారు. ప్రస్తుతం ఈ కేసులోని కీలకంగా ఉన్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుకు ప్రస్తుతం యూఎస్లో ఉన్నారు. అతను గనక హైదరాబాద్ వస్తే గనక ఖచ్చితంగా ఈ కేసు ఒక కొలుక్కొచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు యామిని.
Right, thank you Kumar.